సమ్మర్ అనగానే కంపల్సరీగా అందరూ పిల్లలు అయితే ఎక్కడికన్నా వెళ్ళాలి, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి, వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి అంటారు కదండి. ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీ కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వెళ్తారు నాకు తెలిసి. చెరువుల్లోకి కానీ, పల్లెల్లో ఉండే వాళ్ళ బావుల్లోకి కానీ అలా వెళ్తారు. సో అలాగే మేము కూడా పిల్లల్ని అయితే స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళాలని అనుకున్నాము. సో టుడే వ్లాగ్ వచ్చేసి ఇదండి. సో హాయ్ అండి, నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఈరోజైతే ఆఫ్టర్నూన్ వచ్చేసి పిల్లల్ని స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తున్నామండి అందరం కలిసి. సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాము. సో అక్కడ వచ్చేసి మా చెల్లెలి పిల్లలు, మా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము స్విమ్మింగ్ పూల్కి. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళామండి. అడ్రస్ కనుక్కోలేక బద్వేల్లోనే మేము ఉండేది. సో బద్వేల్లోనే స్విమ్మింగ్ పూల్ మే ఉండేది, ఎక్కడో ప్లేస్ మాకు తెలియలేదు. సో అట్ the finally ఈ నవ్య డేస్లోనే స్టార్ట్ చేశారండి swimming pool. Veeradi college back side ఉంది ఎగ్జాక్ట్గా. సో అలాగే వచ్చేసి ఇంకొక స్విమ్మింగ్ పూల్ వచ్చేసి పోరుమామిళ్ళ రూట్న బైపాస్లో ఉందండి. మీకు అడ్రస్ తెలియకపోతే నేను చెప్తున్నాను. పోరుమామిళ్ళ రూట్న బైపాస్లో ఒకటి, అలాగే వీరారెడ్డి కాలేజీ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. మీకు హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను, ఎవరైనా బద్వేల్కి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళకి. సో మోస్ట్లీ తెలిసే ఉంటుంది మా లాంటి వాళ్ళకి తప్పితే. మేము ఉండంగా అప్పుడు చాలా చేంజ్ అయిందండి. మేము అక్కడ ఉన్న రోజులకి, మేము చదువుకున్న రోజులకి ఇప్పటికి బద్వేలు చాలా చేంజ్ అయింది. సో అట్ the finally five థర్టీకి వచ్చాము ఇక్కడైతే. కానీ అందరినీ కలిపి ఫైవ్ మెంబర్స్ని చిల్డ్రన్స్ని తీసుకొచ్చాము. నేను, మా చెల్లెలి, మా వారు అందరూ వచ్చాము. సో మా చూడండి ఎలా దిగుతున్నారో. మా బుడ్డదైతే చాలా హుషారుగా దిగుతుందండి. దానికైతే ట్యూబ్ ఇచ్చారు. సో ఆడుకోమనేది చూడండి. పిల్లలు అప్పటికి ఈవినింగ్ టైంకి, మధ్యాహ్నం కల్లా ఈవినింగ్ వెళ్ళాలండి. మధ్యాహ్నం టైంలో వెళ్ళకూడదు స్విమ్మింగ్ పూల్కు నాకు తెలిసి. ఏమంటే ఎండ బెట్ట తగులుతుంది, వడదెబ్బ తగులుతుంది అంటారు కదా వాటర్లో, కూల్ వాటర్లో దిగితే. సో అలా అయితే చాలామంది జనాలు ఉన్నారండి. పేరెంట్స్ చాలామంది, సమ్మర్ కదండి, అందరూ పిల్లల్ని తీసుకెళ్ళాలనేసి అనుకుంటున్నారు. సో దీనికి ఫీజు కూడా మామూలుగా అయితే సెవెంటీ రూపీస్ ఉండేదంట. ఇప్పుడైతే సమ్మర్ కదా, అందరినీ చూసి వాళ్ళు కూడా రేటు పెంచేశారు. హండ్రెడ్ రూపీస్ ఈచ్ మెంబర్కి తీసుకున్నారు. సో మాకైతే ఐదు మంది పిల్లలు, మా వారు దిగారు సిక్స్ మెంబర్స్. కానీ మా బుడ్డదానికి తీసుకోలేదు, ట్యూబ్ లేదనే రీజన్తో తీసుకోలేదు. బట్ ఫైనల్లీ ట్యూబ్ కూడా ఇచ్చాడండి మళ్ళీ వచ్చి పాపం అతను ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. సో మా బుడ్డదానికి ఫ్రీ అనుకోండి. మా చిట్టిది చూడండి, చిట్టిది అదిగో మా నాకు బిడ్డ పట్టుకున్నాడు మా చిట్టిదాన్ని. దానికి వాటర్ అంటే చాలా భయము. సో ఇలా అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. అస్సలు నీళ్ళు అలకడికి అండి, అదే అంటారు కదా వాటర్ ఫాల్స్ లేక వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేసి. ఫోర్స్ అయితే మనం లెగ్స్కి ఊరికే అలా స్విమ్మింగ్ పూల్లో పెట్టేసి మనము అలా కూర్చున్నా కానీ మనం కదిలించకపోయినా లెగ్స్ అనేది బాగా ఫోర్స్కి, వాటర్ ఫోర్స్కి అయితే కదులుతున్నాయండి. నిజంగా నాకు అప్పుడు అనిపించింది, వరదలు అవి వస్తే ఇలా ఎందుకు కొట్టుకుపోతాయి అనేసి. సో చిన్న స్విమ్మింగ్ పూల్కే మన లెగ్స్ అలా కాళ్ళు పెట్టుకొని ఉంటే అలా అంత ఫోర్స్ అయినప్పుడు. సో సమ్మర్లో వచ్చేసి అందరం కూడా మనమైతే కానీ పల్లెల్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే బావుల్లోకి, చెరువుల్లోకి, వాగుల్లోకి వెళ్తారు. మేమైతే స్విమ్మింగ్ పూల్స్ అయితే ఇంతవరకు మా చిన్నప్పుడు అయితే ఎక్కువ బావి, మా చేను దగ్గర బావి ఉంటే బావిలోకి సొరకాయ కట్టుకొని అలా బెండ్లు కట్టుకొని అలా వెళ్ళి ఆడుకునేవాళ్ళు. ప్రతి సమ్మర్లో ప్రతిరోజు వెళ్ళేవాళ్ళు, ఉదయం సాయంత్రం వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకు స్విమ్మింగ్ పూల్స్ తప్పితే బావుల్లోకి, చెరువుల్లోకి అట్లా వెళ్ళడం చాలా తక్కువ అండి. సో మెయిన్ మనమే పంపించము, అమ్మ ఏమైంది అనే భయంతో. సో మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇదేనండి, వాళ్ళు అలా ఆడుకుంటుంటే నేను వీడియో తీస్తున్నాను చూడండి. నేను మా చెల్లెలు ఇద్దరం వెళ్ళాము. వాళ్ళైతే మమ్మల్ని పట్టించుకోకుండానే బాగా ఆడుకుంటున్నారు. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నామండి ఇక్కడ. చూడండి బ్యాక్ సైడ్ మా చెల్లి. సో ఇలా అయితే ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తుంటే నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు పిల్లలైతే కానీ చాలా హ్యాపీగా ఉన్నారండి వీళ్ళైతే కానీ. సో ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీకి వెళ్ళాము. చూడండి నేను లెగ్స్ అలా పెట్టి ఫోర్స్ అనేది చాలా వచ్చిందండి, వాటర్ ఫోర్స్ అనేది. సో నేను లెగ్స్ అలా పెట్టి కంప్లీట్గా వన్ అవర్ అలానే పెట్టడం వల్ల ఇంటికి వచ్చేసరికి చలి అనేది ఏర్పడింది. అంటే నిజంగా ఎక్కువసేపు మనం వాటర్లో ఉన్నా కానీ ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది దానిది ఎలా ఉంటుంది, దాని ఎఫెక్ట్ అనేది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి మా పిల్లలైతే.
రండి కాశ్వి, రా. కమ్ కాశ్వి, కమ్ కమ్. స్వీట్ ఏదా ఎందుకురా? యాటుమా యాటుమా యాటుమా. సీటక్క మీద పోయి, చిట్టక్క మీద, చిట్టక్క మీద పోయి పోయి. గోమా వెళ్ళే. అదే కదా
కూర్చో, ఏం మునగవు కానీ కూర్చో తల్లి,
ట్యూబ్ పిచ్చి కుడితే దీనికి కూడా
కూర్చో. నువ్వు దీన్ని పట్టుకు మునుగుతాయేమమ్మా?
యాడికే
ఇది చూది చూది చెప్తా చూది ఈత కొట్టు.
నువ్వు వేసుకో, వేసుకొని కొట్టు ఈత, ఏం కాదు.
నువ్వు ట్యూబ్ ఈత కొట్టినా
అయ్యయ్యో, ఎందుకు ఇంకా వేస్ట్గా?
మా బుడ్డది ట్యూబ్ తీసేసి నేను ఆడతానన్నది, మళ్ళీ ట్యూబ్ కావాలన్నది. సో అలా అయితే కానీ పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తారండి. మా చిట్టి అయితే అస్సలు వెళ్ళదు, వాటర్ వాటర్ అంటేనే దానికి భయము. అది చూడండి, ఇది వెళ్ళిపోతుంది, వదిలేసి నేను వెళ్ళిపోతానంటూ. కానీ అలా వదిలేయలేం కదా, వెనకమ్మటి వాళ్ళ డాడీ వెళ్ళారు. సో మా స్వీటీ మా నిఖిత అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, మా స్వీటీకి ఆల్రెడీ ఈత వచ్చు, బావిలో నేర్చుకుంది. సో మా ఊర్లో అయితే ఇప్పటికీ బావులు ఉన్నాయండి, పోతూనే ఉంటారు మా పిల్లలు అయితే కానీ. ఇదండి మా సన్నిగాడు పట్టుకున్నాడు మా పాపని, అది పైకెక్కి దూకాలి అనేసి మళ్ళీ అంటుంది. చూడండి, దానికి ఎంత కానీ దానికి ఫోర్ ఇయర్స్ ఉన్నాయి.
దూకు నాన్న, దూకు.
అది చూడండి ఎలా ఉందో దాని యాక్టివ్. పిల్లలైతే కానీ ఎప్పుడైనా సమ్మర్ అంటేనే వాటర్ కావాలి, వాటర్తో ఆడుకోవాలి, వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి అంటారు. చూడండి, ఇలా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. మీ పిల్లలు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ రూపంలో చెప్పండి, నాకు కామెంట్ చేయండి. సో అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay, thanks for watching this video అండి.
ఏడున్నాడు జంప్, ఏడున్నాడు జంప్.
ఏ.
మళ్ళీ మళ్ళీ జంప్,
ఆ?
మళ్ళీ జంప్, జంప్.
పోవే. ఓయ్, మిమ్మల్ని పిలుస్తాను. ఆ, ఆ, ఇచ్చేస్తాను. అవసరం లేదు. వాడిని కాసేపు ఆడుకోండి పాపం. నేను వచ్చినప్పుడు అదే కదా. కాశీ, కాశీ.